నమస్తే, welcome to Y news.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, main road, Tuni. Proprietor Tamarana Satyanarayana.
Annavaram సత్యదేవుని సన్నిధిలో స్వామివారి 135వ ఆవిర్భావ వేడుకలు పూర్ణాహుతి కార్యక్రమంతో ఘనంగా ముగిశాయి. శుక్రవారం విఘ్నేశ్వర పూజతో ప్రారంభమైన ఈ వేడుకలు అర్చకులు, వేద పండితులు స్వామివారి అనివేటి మండపంలో మండపారాధన, లింగార్చన, హోమాలు, జపాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పండితులందరికీ చైర్మన్ రోహిత్ మరియు ఈవో సుబ్బారావు సతీ సమేతంగా నగదు మరియు పట్టు వస్త్రాలు ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ వేడుకలు నిర్వహించిన ప్రాంగణమంతా ప్రత్యేకంగా అలంకరించారు. అధికారులు ఏర్పాటు చేసిన వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. ఈ సందర్భంగా ఈవో సుబ్బారావు మాట్లాడారు. 1918లో అన్నవరంలో వెలిసినప్పటి నుండి నిరంతరాయంగా వ్యవస్థాపకుల ఆధ్వర్యంలో పాలనా అధికారులు నేటికి 135వ ఈ వేడుకలను సిబ్బంది సహకారంతో ఏ ఇబ్బందులు లేకుండా నిర్వహించడం శుభ పరిణామమని ఆయన తెలిపారు.
అయ్యా, కరతాళం చేయాలి. అయ్యా, కరతాళం చేయాలి దయచేసి అందరూ కూడా.
సార్ ఒకసారి.
అయ్యా.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామినే నమః. తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః పాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన. సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే.
శ్రీ సత్యదేవాయ నమః. మనం కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం కాకుండా ఇప్పుడు కలియుగంలో ఉన్నాం. మరి సత్యదేవుడు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి సత్యవతీదేవి ఆ శివ పరమాత్మతో కలిసి 1891 ఇదే రోజున, అంటే 135 సంవత్సరాల క్రితం స్వామివారు రత్నగిరి కొండపై ఆనాడు భూమి నుండి దిగి వచ్చి ఈ అన్నవరం గ్రామస్తులకి అందరికీ కూడా ఆయన నిజ స్వరూపాన్ని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. ఆనాటి నుండి కూడా మనం 135 సంవత్సరాల నుండి ఆయన ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని అన్నవరం దేవస్థానంలో అలివేటి మండపంలో నిర్విఘ్నంగా జరుపుకుంటున్నాం. ఆ విధంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాల్లో బ్రాహ్మణోత్తములందరికీ కూడా ఈ రోజున మన వంశపారంపర్య ధర్మకర్త శ్రీ ఐవి రోహిత్ గారు ఆధ్వర్యంలో మరి దేవాదాయ సిబ్బంది వారి తరఫున ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా నేను వారందరికీ కూడా సత్కార కార్యక్రమంలో పాల్గొన్నాం. మరి ఈ బ్రాహ్మణోత్తములందరూ కూడా మన దేవాలయాన్ని సందర్శించేటటువంటి భక్త మహాశయులందరినీ కూడా దీవించి అందరినీ కూడా ఆ సత్యదేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ విభిన్న కార్యక్రమాలని నిర్వర్తిస్తున్నారు. ఇప్పుడే పూర్ణాహుతి కార్యక్రమం కూడా అయింది. ఆ విధంగా అయినటువంటి ఈ కార్యక్రమాల్లో ఇంకా పురజనులు భక్తులు కూడా విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఇంకా జయప్రదంగా చేయాలని, ఆ స్వామివారి కటాక్షాన్ని మీరు పొందాలని కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రావణ మాసంలో శుక్లపక్షంలో విధియ సాక్షాత్తు సత్యనారాయణ మూర్తిగా సత్యనారాయణ స్వామివారు అవతరించినటువంటి దినము ఈరోజు. ఇది సత్యనారాయణ స్వామివారి యొక్క ఆవిర్భావ దినోత్సవం కింద దీన్ని మనం తీసుకుంటాము. భగవంతుడు అనేక రూపాల్లో ఉంటే సత్యము అనేటువంటిది కూడా ఒక భగవంతుడి యొక్క రూపం. ఎవరైతే కనుక సత్యాన్ని పలుకుతారో వాళ్ళే భగవత్ స్వరూపులు. అటువంటి సత్యాన్నే తన పేరుగా ధరించినటువంటి స్వామి సత్యనారాయణ స్వామి వారు. ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడ పండిత వర్గం వేద పండితుల్ని, శాస్త్ర పండితుల్ని సన్మానించటం, ఇక్కడ పనిచేసి విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి పురోహితులకి, వేద పండితులకి, ఘనపాఠులకి కూడా ఈ సందర్భంగా సన్మానం చేయటం, ఇక్కడ ఎంతో క్రమశిక్షణతో ఈ దేవస్థానం సిబ్బంది వారు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. చాలా ఆనందంగా ఉంది. అందరికీ సత్యదేవుని యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.